జైలు శిక్ష అంటేనే చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే మనిషిలో మార్పు రావడానికి, పరివర్తనం చెందడానికి శిక్ష అనేది వాళ్ళకి జీవితంలో ఇచ్చే ఒక అవకాశం అనేది న్యాయస్థానాలు చెప్తూ ఉంటాయి. అలాంటి జైళ్ళల్లో వాళ్ళకి బయట నుంచి ఎలాంటి ఫెసిలిటీస్ అందవు. వాళ్ళు అక్కడ పెట్టిన తిండే తినాలి, అక్కడ కష్టపడాలి. వాళ్ళలో మార్పు కనిపిస్తే ఒక్కొక్కసారి వాళ్ళు విడుదల చేసే అవకాశం కూడా ఉంటుంది. శిక్ష తగ్గించి బయటకు విడుదల చేస్తారు కొన్ని కొన్ని సందర్భాల్లో, అంటే స్వాతంత్ర దినోత్సవం రోజున కానీ, రిపబ్లిక్ డే రోజున కానీ ఇలాగ. కానీ అటువంటి జైళ్ళల్లో, అది కూడా సెంట్రల్ జైళ్ళల్లో ఖైదీలకి పాన్లు, గుట్కాలు, లేదంటే వాళ్ళకి కావలసిన ఇలాంటి చెడు వ్యసనాలు ఏవైతే ఉంటాయో, సిగరెట్లు, ఇలాంటివి అందడం అనేది ఖచ్చితంగా అక్కడ అధికారుల నిర్లక్ష్యం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఎక్కడ జరిగింది ఇదంతా అంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఎందుకంటే సెంట్రల్ జైల్లోకి వెళ్ళాలి అంటేనే చాలా కష్టం. అలాంటిది ఎన్నో తనిఖీలు ఉంటాయి. ఆ తనిఖీలన్నీ దాటుకొని ఖైదీలకి అక్కడ గుట్కాలు అందుతున్నాయంట, పాన్లు అందుతున్నాయంట, బిర్యానీలు కూడా అందుతున్నాయంట. ఇది ఎలా జరుగుతోంది అనేది సిబ్బందికి తెలియకుండా జరుగుతోందా, సిబ్బందికి తెలిసే జరుగుతోందా, సిబ్బంది ఈ ఖైదీలకు సంబంధించిన అనుచర గణంతో కుమ్మక్కైతే జరుగుతుందా, ఇలాంటి ప్రశ్నలు అయితే వస్తున్నాయి. సెంట్రల్ జైల్లోని ఖైదీలకు గుట్కాలు, బిర్యానీలు గుట్టుగా అందుతున్న విషయంపై ఇద్దరు సిబ్బంది, ముగ్గురు ఖైదీలపై కేసు అయితే నమోదైంది. రికార్డ్ అసిస్టెంట్ ఎస్కే బషీరు, అలాగే జూనియర్ అసిస్టెంట్ ఎస్ సుశీల్ కుమార్, శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు కె రామకృష్ణ, గంజనబోయిన ప్రసాదు, పాలడుగు నాగసాయి కుమార్లపై ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. బ్యారెక్లలో గుట్కా ప్యాకెట్లు దొరకడంతో గేట్లలో తనిఖీలు దాటుకుని ఇవి ఎలా వెళ్ళాయి అనే అనుమానాలు అయితే వెలుగులోకి వచ్చాయి. గుట్కాలతో పాటు బిర్యానీల కోసం బషీర్కి 1000 రూపాయలు, సుశీల్కి 2000 ఫోన్ పే చేస్తే దాని ద్వారా ఖైదీల తరపున అందాయట. ఈ విషయాన్ని అటు ఖైదీలు ఇటు సిబ్బంది కూడా అంగీకరించినట్లు సమాచారం. అయితే గుట్కాల అంశం వెలుగు చూడగానే తీవ్ర తర్జన భర్జన అనంతరం అదే రోజు సాయంత్రం jail superintendent Rahul one town పోలీసులు ఫిర్యాదు చేశారు. సెంట్రల్ జైలు విషయం కావడంతో పబ్లిక్ ప్రాసిక్యూటర్ని సంప్రదించిన అనంతరం పోలీసులు సోమవారం మధ్యాహ్నం ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారట. తెర వెనుక ఎవరున్నారు అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. అయితే జైలు అధికారులు మాత్రం ఈ విషయంలో కాస్తంత తాత్సారం వహిస్తున్నారు అసలు విషయాలు బయట పెట్టడానికి అనేది అయితే అక్కడి నుంచి అందుతున్న సమాచారం. ఏది ఏమైనా రాజమండ్రి సెంట్రల్ జైల్లో చాలా కీలకమైన ఖైదీలు ఉంచుతారు. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆ సెంట్రల్ జైల్లో కొంతమంది ఖైదీలను అయితే ఉంచుతారు. అలాంటి వాళ్ళతో కుమ్మక్కవుతున్న అధికారులు ఎన్నో తనిఖీలు ఉంటాయి సెంట్రల్ జైల్లోకి వెళ్ళడం అంటే. అవన్నీ దాటుకొని ఖైదీలు ఉండే బ్యారెక్లోకి గుట్కాలు ఎలా వస్తున్నాయి, సిగరెట్లు ఎలా వస్తున్నాయి, బిర్యానీ ప్యాకెట్లు ఎలా వస్తున్నాయి, దీని మీద అయితే లోతైన విచారణ జరపాల్సిన అవసరం అయితే ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.